Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. పచ్చళ్ళన్నిటిలో అందరూ ఎక్కువగా ఇష్టపడే ఒక పచ్చడి ఏంటి అంటే టమోటా పచ్చడి. అవును కదండి, ఈ వీడియో చూస్తున్న వారిలో టమోటా పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. అయితే ఈ టమోటా పచ్చడిని ఈజీగా ఎలా చేయాలి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్ తో అదిరిపోయే టేస్ట్ తో ఈ టమోటా పచ్చడిని ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలి, తక్కువ టైంలో ఈ పచ్చడిని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఒక ఫుల్ వీడియో రూపంలో మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు గనుక ఆ వీడియో కావాలి అంటే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను, కావాలంటే చెక్ చేయండి. లేకపోతే మన ఛానల్ ఓపెన్ చేస్తే అందులో టమాటా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలి అనే ఫుల్ వీడియోని అయితే షేర్ చేయడం జరిగింది. కావాలంటే ఆ వీడియోని మీకు చెక్ చేయండి. టమాటా పచ్చడిని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలి అనే విషయం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.